Hi అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఈ సీజన్లో మ్యాంగో టేస్ట్ చేశారా మీరు? మేమైతే టేస్ట్ చేసాము. ఈరోజు మా ఇంట్లో ఆవకాయ పట్టుకుంటున్నాం అనమాట. ఆవకాయ పట్టడం అంటే ఒక ఇరవై ముప్పై కాయలు ఒక పెద్ద జాడీ నిండా అనుకున్నారు, కాదండి. ఒక ఫైవ్ మ్యాంగోస్ తీసుకుని దాంతో మేము ఆవకాయ చేసుకుంటున్నాం అనమాట ఇవాళ. సో ఆవకాయ చేయడానికి మనం ముఖ్యంగా కావాల్సింది చాకులు అనమాట. ఇవి నేను ఆల్రెడీ ఇంట్లో యూస్ చేస్తున్నవి, ఇవి అంత షార్ప్గా లేవు. సో అందుకని కొత్త చాకులు అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా ఊళ్ళో అయితే చక్కగా కత్తిపీటతో కట్ చేసుకుంటాము, మనకి అలాంటివి లేవు కాబట్టి కొత్త చాకులు అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంక ఈ చాకులతో మ్యాంగోస్ మీద యుద్ధం స్టార్ట్ చేయాలన్నమాట. మంచిగా ఆవకాయకి ముక్కలు కట్ చేసుకోవాలి. ఇంకా ఆవకాయ ఆవకాయకి కావాల్సినవన్నీ ఒకటి ఒకటి రెడీ చేసుకుని ఎండలో పెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే బెల్లం పెట్టుకున్నాను, ఎందుకంటే తీపి ఆవకాయ చేసుకుంటున్నాం మేము. సో బెల్లం, ఆవాలు, సాల్టు, మెంతులు అవన్నీ ఎండలో పెట్టాను. మామిడికాయలు తెచ్చిన వెంటనే నేను వాటర్లో వేస్తాను అనమాట, ఎందుకంటే వాటర్లో వేసుకుంటే మామిడికాయలు మెత్తగా అవ్వకుండా ఉంటాయంట. సో వాటర్లో వేసాను. ఇప్పుడైతే వాటిని బయటకు తీసి క్లీన్ చేసి మళ్ళీ ఒక పొడి క్లాత్తో నీట్గా తుడిచేసుకుని పెట్టుకున్నాను, తడేం లేకుండా. ఎందుకంటే తడేమైనా ఉంటే కనుక పికిల్ పాడవుతుంది కదా, సో అందుకని నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను తుడిచేసుకుని. ఫ్రాంక్లీ స్పీకింగ్ మాకు మ్యాంగో సారీ ఆవకాయ పట్టుకోవడం ఏం రాదండి, మేము కూడా యూట్యూబ్లోనే చూసి ట్రై చేస్తున్నాం అనమాట. అంటే మా మ్యారేజ్ అయిన కొత్తలో ఒకే ఒక్క మ్యాంగో తెచ్చుకుని చిన్న చిన్ని ముక్కల కింద కట్ చేసుకుని సాల్టు, కారం, షుగరు, ఆవు ఆవాల్ని కొంచెం మిక్సీలో వేసుకొని పౌడర్లా చేసుకొని కొంచెం ఆవు పిండి, అంటే ఒక టూ స్పూన్స్ ఆవు పిండి, మనం కర్రీలో యూస్ చేసే కారం, కొంచెం సాల్ట్, కొంచెం షుగరు కలుపుకొని పెట్టుకునే వాళ్ళం అనమాట. ఒక చిన్న డబ్బాతో అలా చేసుకొని పెట్టుకునే వాళ్ళము. నిజంగా టేస్ట్ అప్పటికప్పుడుది కాబట్టి ఎక్కువ రోజులు ఏం నిలవ ఉండదు, కానీ అప్పుడప్పుడు తినడానికి భలేగా టేస్టీగా ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ అయితే మ్యాంగోని ముక్కలు కట్ చేస్తున్నారు. సో ఫస్ట్ అయితే ఈ లోపల ఇలా ఒక పొరలాగా వస్తుంది కదా మ్యాంగోస్కి, అవైతే తీసేసుకొని మళ్ళీ నీట్గా తుడిచేసుకొని ముక్కలన్నీ పెట్టుకోవాలి. మనం కట్ చే కట్ చేసిన తర్వాత కూడా ఒకసారి ముక్కలన్నింటినీ నీట్గా తుడుచుకుని పెట్టుకోవాలి, చెమ్మ ఏం లేకుండాని. ఇంకా ముక్కలు అయితే కట్ చేస్తున్నారనమాట. చాకులు అయితే షార్ప్గానే ఉన్నాయి, కానీ టెంక గట్టిగా ఉండడం వల్ల మామిడికాయలు అంత ఫాస్ట్గా ఏం కట్ అవ్వలేదు, కొంచెం ప్రెజర్ పెట్టి కట్ చేయాల్సి వచ్చింది. ఇంకా మ్యాంగో ముక్కలు అయితే సైజు ఈ సైజులో కట్ చేసుకున్నాం అనమాట. మేమైతే ఇది వరకు చిన్ని చిన్ని ముక్కలు కట్ చేసుకునే వాళ్ళము, ఇప్పుడైతే కొంచెం ఒక ఫైవ్ మ్యాంగోస్ కాబట్టి ఈ సైజులో కట్ చేసుకున్నాము. మామిడికాయ ముక్కలన్నీ కొలుచుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెతో కొలుస్తున్నాను. ఆ గిన్నెతో నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలు అయినాయి. సో మేము కూడా యూట్యూబ్లోనే చూసి ఫాలో అవుతున్నాం కాబట్టి మెజర్మెంట్ కోసం గిన్నె తీసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంక ఈ గిన్నెతో అయితే ఫోర్ గిన్నెలు మామిడికాయ ముక్కలు అయినాయి. మామిడికాయ ముక్కలన్నీ కొలుచుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కలుపుకోవడానికి కావాల్సినవన్నీ తీసి పెట్టుకుంటున్నాను. మెంతులు, వెల్లుల్లిపాయలు పట్టు తీసేసి పెట్టుకున్నాను. ఇంకా ఆవాలు కూడా పౌడర్ చేసుకోవాలి. సాల్ట్, బెల్లం తురిమి పెట్టుకున్నాను.
ఇంకా ఆవపిండి హాఫ్ కప్పు, సో అందుకని వన్ బై ఫోర్త్ కప్పు ఆవాలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకున్నాను అనమాట. ఆవపిండి హాఫ్ కప్ అయింది. ఇంకా కారం ఏమో బయట నుంచి తెచ్చుకున్నాము, ఎంటీఆర్ చిల్లీ పౌడర్ తెచ్చుకున్నాం అనమాట. ఎందుకంటే కర్రీలో యూస్ చేసే కారమే ఉంది మా దగ్గర, సో అందుకని ఎంటీఆర్ చిల్లీ పౌడర్ తెచ్చుకున్నాము. ఫస్ట్ అయితే ఒక పెద్ద బేషన్ తీసుకుని అందులో హాఫ్ కప్పు ఆవు పిండి వేసాము. తర్వాత వన్ కప్పు కారం వేసుకున్నాము. తర్వాత హాఫ్ కప్ ఏమో సాల్ట్ వేసుకున్నాం అనమాట. సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకున్నాము, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కలుపుకుందాం. ఒకేసారి ఎక్కువ వేసేసుకుంటే కనుక ఉప్పగా అయిపోతుంది అన్నట్టుగా హాఫ్ కప్కి కొంచెం తక్కువగా సాల్ట్ వేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్నాం అనమాట. తర్వాత కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుని ఆ కారం అంతా పట్టేలాగా ముక్కలకి బాగా మిక్స్ చేసుకున్నాము. అంటే అన్నీ నేను ప్రిపేర్ చేశాను, కానీ ఇవన్నీ కలపడం మాత్రం మా హస్బెండ్ కలుపుతున్నారనమాట. మేము ప్రిపేర్ చేసుకునే పిక్కిలు ఓన్లీ ఫైవ్ మ్యాంగోస్తోనే, కానీ ఒక పెద్ద జాడీ నిండా ఆవకాయ పట్టినంత బిల్డప్ ఇచ్చుకున్నాం అనమాట మేమిద్దరము. ఎందుకంటే మాకు ఇదే ఎక్కువ, సో ఇది ప్రిపేర్ చేసుకోవడమే మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అయిపోయి చాలా గొప్పగా ఫీల్ అయిపోయాము. సో ఎవరైనా అంతే కదా, కొంచెం చేసుకున్నా కానీ వాళ్ళకి వాళ్ళకి అలాగనే అనిపిస్తూ ఉంటుంది. సో మామిడికాయ ముక్కలకి కారం అవన్నీ బాగా పట్టించిన తర్వాత ఒక కప్పు బెల్లం తురుము వేసుకున్నాము. తర్వాత ఒక టూ స్పూన్స్ మెంతులు వేసుకున్నాము. తర్వాత ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాం అనమాట. I mean mix చేస్తున్నారు. ఆయిల్ కూడా కొంచెమే వేసుకున్నాము, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్కి ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, సో అందుకని కొంచెం టైట్గా ఉండేలాగా ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాము. ఇప్పుడైతే ఇంకా వెల్లుల్లి పట్టు తీసేసి ఒలిచి పెట్టుకున్నాను, సో అవి వేసుకుంటున్నాం అనమాట. ఇంకా వెల్లుల్లి కూడా వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి ఇంకా నైట్ అంతా అలా ఉంచేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, కాకపోతే కొంచెం బెల్లం తగ్గినట్టు అనిపించింది. సో అందుకని ఇంకొక హాఫ్ కప్పు బెల్లం కలుపుకున్నాము. డే అంతా ఎండలో పెట్టాను. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా ఉందన్నమాట. నిజంగా ఎంత టేస్టీగా ఉందో. వెంటనే మేము రైస్లో కలుపుకొని తినేసాము. సూపర్ టేస్టీగా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.